భగత్ సింగ్ మూడవ భాగం. పంజాబ్ కేసరి లాలా లజపత్ రాయ్ని కూడా గుండెల మీద లాఠీలతో బలమైన దెబ్బలు కొట్టారు. అంత బాధలోనూ ఆయన తోక తొక్కిన త్రాచులా ఆ బహిరంగ సభలో నిప్పులు కురిపించుతూ ఉపన్యాసమిచ్చారు. తరువాత కొద్ది రోజుల్లోనే గుండెలపై తగిలిన బలమైన దెబ్బల వలన పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నవంబర్ పదిహేడవ తేదీన ఆయన ప్రాణము విడిచారు. అఖిల భారతీయ నాయకుని పంజాబ్ కేసరిని ఆంగ్ల ప్రభుత్వము చంపేయడం విని దేశ ప్రజలు మండిపోయారు, ఉగ్రులైపోయారు. ఈ క్రూర చర్యలను ఖండిస్తూ కాంగ్రెసు పార్టీ బ్రిటిష్ ప్రభుత్వాన్ని నిందించింది. ఆయన మరణమునకు శ్రద్ధాంజలి ఘటించింది. సంతాపం వెలిబుచ్చుతూ నిరసన తెలిపి ఒక తీర్మానం ఆమోదించి చేతులు దులిపేసుకుంది. అయితే విప్లవకారులు ఇటువంటి మొసలి కన్నీరు కార్చడంతో తృప్తి చెందువారు కాదు. దెబ్బకు దెబ్బ అనే భావన వారిలో రగులుకుంది. ధైర్య సాహసాలకు తిరుగులేని ఈ విప్లవ శక్తి ప్రభుత్వపు ఈ దుశ్చర్యకు ప్రతీకారం తీర్చుకోవాలని వారి నిరంకుశత్వాన్ని బలమైన అంకుశంతో కట్టి సమాధానం ఇవ్వాలని నిర్ణయించుకుంది. చివరకు లాలా లజపతిరాయ్పై తీవ్రంగా లాఠీచార్జీ చేయించి ఆయన మరణానికి కారకుడైన ఆంగ్ల అధికారి స్కాట్ దొరను హత్య చేయాలని పార్టీ నిర్ణయం చేసింది. అందుకు చంద్రశేఖర్ ఆజాద్, భగత్ సింగ్, రాజ్గురు, జయగోపాల్ నియమింపబడ్డారు. వీరందరూ అతి జాగ్రత్తగా స్కాట్ దొర కదలికలు పరిశీలించారు. పక్కా ప్రణాళికతో రెక్కీ జరిపారు. ఎప్పుడు హత్య చేయాలో తెలియజేయడం జయగోపాల్ పని. ఆయనకి ఆయుధంతో పని లేకుండా పంపినారు. పట్టుబడిన అతని అపరాధము రుజువు కాకుండా అలా నిర్ణయించారు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదో సంవత్సరం డిసెంబర్ పదిహేడవ తేదీన ఈ హత్య చేయడానికి నిర్ణయం జరిగింది. భగత్ సింగ్, రాజ్గురు పోలీస్ స్టేషన్ సమీపంలో డిఏవి కాలేజీ గ్రౌండ్లో గోడచాటున దాగి సిద్ధంగా ఉన్నారు. వీరిని కాపాడటానికి ఎప్పుడేమి చేయాలో ఆదేశాలు ఇవ్వటానికి Chandrashekhar Azad D A V college hostel భవనంపై అంతస్తు వరండాలో నిలబడి సిద్ధంగా ఉన్నాడు. అక్కడ నుండి చంద్రశేఖర్ ఆజాద్ సిగ్నల్స్ ఇస్తే జయగోపాల్ వాటిని అందుకుని రాజ్గురు, భగత్ సింగ్లకు సైగ ద్వారా ఉత్తర్వులు అందించాలి.
జయగోపాల్ స్కాట్ దొర బయలుదేరగానే తెలియజేయడానికి రోడ్డు పక్కన పచార్లు చేస్తూ ఉన్నాడు. ఇలా పక్కా ప్రణాళిక జరిగింది. పగ ప్రతీకారాలకే గాని భయానికి తావులేని విధంగా అందరూ సిద్ధమైపోయారు. ఎలాంటి ఉత్కంఠతకు తావు లేకుండా అందరూ సాదాసీదాగా తమ స్థానాల్లో సిద్ధంగా ఉన్నారు. సరిగ్గా సాయంకాలం ఐదు గంటలకు ఆ సమయంలో పోలీస్ స్టేషన్ నుండి అసిస్టెంట్ సూపరింటెండెంట్ శాండర్స్ మోటార్ సైకిల్పై బయలుదేరాడు. విధి బలీయం. జయగోపాల్ శాండర్స్ను స్కాట్ దొర అని పొరపడ్డాడు. తమ ప్లాన్ ప్రకారం స్కాట్ బయలుదేరాడు అంటూ ఆజాద్కు సిగ్నల్ ఇచ్చేశాడు. శాండర్స్ బైక్ నెమ్మదిగా పరిగెడుతోంది. శాండర్స్ రీడరు చనన్ సింగ్ శాండర్స్ను ఫాలో అవుతున్నాడు. శాండర్స్ కనబడగానే ఆజాద్ సిగ్నల్ ద్వారా భగత్ సింగ్ రాజ్గురులకు వర్తమానం అందజేశాడు. రాజ్గురు వెంటనే గోడ ప్రక్క నుండి మెరుపులా వచ్చి శాండర్స్ దగ్గరవగానే ముందుకు ఉరికి కాల్పులు జరిపాడు. ఆ కాల్పులకు మోటార్ సైకిల్తో సహా శాండర్స్ కిందకు పడిపోయాడు. వెంటనే భగత్ సింగ్ తన ఆటోమేటిక్ పిస్టల్తో శాండర్స్పై తిరిగి గుళ్ల వర్షం కురిపించాడు. శాండర్స్ చనిపోయాడని నిర్ధారించుకుని అందరూ అక్కడ నుండి పారిపోవడానికి ప్రయత్నించారు. అయితే ఆ శబ్దాలు విని అక్కడకు వచ్చిన traffic inspector Farnu Sanders, head constable Chanan Singh వీరి వెంటపడ్డారు. భగత్ సింగ్ వెంటనే ఫర్నును కూడా కాల్చేశాడు. తర్వాత భగత్ సింగ్, రాజ్గురు సురక్షితంగా డిఏవి కాలేజీ ఆవరణలోకి చేరుకున్నాడు. అప్పటి వరకు అక్కడ ఉన్న జయగోపాల్ సిద్ధంగా ఉంచుకున్న తన సైకిల్ ఎక్కి పారిపోయాడు. అయితే ఈ కాల్పులలో బయటపడిన హెడ్ కానిస్టేబుల్ చనన్ సింగ్ భగత్ సింగ్ను, రాజ్గురును పట్టుకునే ప్రయత్నం చేశాడు. ఈ విషయం గమనించిన ఆజాద్ భారతీయుడైన చనన్ సింగ్ను ముందుగా హెచ్చరించాడు. ఆయన లక్ష్యం చేయక ఆయుధంతో భగత్ సింగ్, రాజ్గురును కాల్చే ప్రయత్నం చేస్తున్న చరణ్ సింగ్ను కూడా చంద్రశేఖర్ ఆజాద్ కాల్చివేశాడు. ఆ తర్వాత ముగ్గురు అంటే చంద్రశేఖర్ ఆజాద్, భగత్ సింగ్, రాజ్గురు హాస్టల్లోనికి పోయి అక్కడ నుండి సైకిళ్లపై సురక్షితంగా తమ తమ స్థానాలకు వెళ్ళిపోయారు. కానీ ఇందులో ఎవరికి తాము స్కాట్ దొరకు బదులు శాండర్స్ను చంపామన్న విషయం తెలియదు. వారు హాస్టల్ నుండి వెళ్ళిపోయిన కొద్ది నిమిషాలకే పోలీసులు అప్రమత్తులయ్యి అన్ని వైపులా నిఘా పెంచేశారు. శాండర్స్ హత్య వార్తతో లాహోరు హోరెత్తిపోయింది. నిందితులు నగరం సరిహద్దులు దాటకుండా పోలీసు అధికారులు నగరాన్ని దిగ్బంధం చేశారు. రైల్వే స్టేషన్లో ప్రతి ప్రయాణికుడిని తనిఖీ చేయడం ప్రారంభించారు. అయితే పోలీసుల ప్రయత్నాలన్నీ వృధా అయిపోయాయి. వీరి చేతికి ఎవరూ చిక్కలేదు. భగత్ సింగ్కు అప్పటి వరకు సిక్కు మతాచారము ప్రకారం పొడుగైన జుట్టు ఉండేది. అతడు వెంటనే నీట్గా కటింగ్ చేయించుకుని దొరలా తయారై తన రూపురేఖలు మార్చేసుకున్నాడు. భగవతీ చరణ్ భార్య దుర్గాదేవి బిడ్డ శచీతో సహా దొరలా తయారైన భగత్ సింగ్ ప్రక్కన అతని భార్యలా వచ్చి చేరుకుంది. దంపతుల్లా బిడ్డతో వీరు రైల్వే స్టేషన్కు ప్రయాణికులుగా వచ్చి మొదటి తరగతి పెట్టెలో మారుపేర్లతో ఎక్కి కూర్చున్నారు. భగత్ సింగ్ వెంట తెచ్చిన సూట్ కేసులపై కూడా మారుపేర్ల లేబుల్స్ నీట్గా అతికించబడ్డాయి. రాజ్గురు మాసిపోయిన బట్టలు తొడుక్కుని గూచి బిగించి ఆ కుటుంబ సేవకుడిలా తయారై వారి వద్ద కూర్చున్నాడు. భగత్ సింగ్ ఓ ఆంగ్ల పత్రిక చదువుతూ టిప్ టాప్గా మొదటి తరగతిలో దుర్గాదేవితో చంటి పిల్లతో దర్జాగా వెళ్తూ ఉంటే అతను భగత్ సింగ్ అన్న అనుమానం ఎవరికీ రాలేదు. మరోపక్క చంద్రశేఖర్ ఆజాద్ కాషాయ వస్త్రాలు ధరించాడు. కొంతమంది విప్లవదళ సభ్యులు శిష్యుల వలె వెంటరాగా తంబూరా మీటుకుంటూ పరమసాధువుల్లా అపర సన్యాసిలా చంద్రశేఖర్ ఆజాద్ లాహోరు నుండి దాటేశాడు. అతని వెంట అందరూ వృద్ధ సాధువులు ఉండటం వలన ఎవరికీ ఎటువంటి అనుమానం కలుగలేదు. ఆ తరువాత ఈ ఘటన గురించి లాలా లజపతిరాయ్ మరణానికి ప్రతీకారంగా శాండర్స్ను మేము హత్య చేశామని ఈ విప్లవ party Hindustan Socialist Republican Army లాహోర్లో ఎర్రసిరాతో పోస్టర్ అతికించింది. దీనిపై ప్రజల్లో ఈ పార్టీపై అభిమానం, గౌరవం పెరిగింది. తమ వంతుగా చాలామంది వీరికి ఆర్థిక సహాయం కూడా అందించారు. పార్టీని అందరి సహాయ సహకారాలతో బలోపేతం చేశారు. చాలామంది కొత్త సభ్యుల నియామకాలు జరిగాయి. ఈ ఘటన జరిగిన తరువాత విజయ్ కుమార్ సింహ భగత్ సింగ్ను కలకత్తాకు వెళ్ళి కలిశాడు. ఇద్దరు అక్కడ ఉన్న విప్లవకారులతో చర్చలు జరిపి బెంగాల్ వారిని సోషలిస్ట్ రిపబ్లికన్ ఆర్మీలో విలీనం చేసుకున్నారు. కలకత్తాలో వారు బాంబులు చేయటంలో నేర్పు, ప్రావీణ్యత కలిగిన ఒక వ్యక్తిని భగత్ సింగ్కు పరిచయం చేసి అతనితో సహాయకునిగా పంపారు. లాహోర్ వెళ్ళి ఆయుధాల కొరత లేకుండా బాంబుల ఫ్యాక్టరీని ఏర్పరచమని పార్టీ ఆదేశించింది. బాల్యంలోనే పొలంలో ఆయుధాలు పండిస్తానన్న భగత్ సింగ్ లాహోరు నగరంలో బాంబుల ఫ్యాక్టరీ ఏర్పరిచి ఆ ఫ్యాక్టరీ ద్వారా విప్లవకారులకు బాంబులు అందించారు. అయితే శాండర్స్ హత్యలో లాహోరు పోలీసులు పోలీసు అధికారులు భగత్ సింగ్ను తీవ్రంగా అనుమానిస్తున్న కారణంగా పార్టీ పెద్దలు భగత్ సింగ్ను మారువేషంలో రష్యాకు వెళ్ళమని ఆదేశించారు. కానీ భగత్ సింగ్ అందుకు అంగీకరించలేదు. దేశం విడిచి విప్లవం వదిలి ఎక్కడికి వెళ్ళే ప్రసక్తి లేదు అన్నాడు. దేశం విడిచి విప్లవం వదిలి ఎక్కడకు వెళ్ళే ప్రసక్తే లేదు అన్నాడు. ఆ తరువాత హిందుస్థాన్ సోషలిస్టిక్ రిపబ్లికన్ ఆర్మీ మరొక సంచలనం చేయాలని భావించింది. అందులో భాగంగా అసెంబ్లీలో బాంబులు వేసి కరపత్రాలు విరజిమ్మాలనే తీర్మానం చేసింది. ఈ చర్య వలన పార్టీ సిద్ధాంతాలు, దేశభక్తి, ధైర్య సాహసాలు ప్రజలకు తెలుస్తాయనే ఆలోచనతో ఈ కార్యక్రమం అమలు చేయాలని నిర్ణయించుకున్నారు. బాంబులు వేసిన తరువాత విప్లవకారులు తప్పించుకుని పారిపోయే విధంగా పక్కా ప్లాను తయారైంది.